నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ ఝార్ఖండ్ హైకోర్టు అజయ్ కుమార్ యాదవ్ versus state of Jharkhand 2/7/2024 నాడు సింగిల్ జడ్జి జస్టిస్ అనిల్ కుమార్ చౌదరి ఒక తీర్పు ఇచ్చారు రిజిస్ట్రేషన్ విషయంలో. రిజిస్ట్రార్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంటు కేవలము necessary stamp duty, necessary registration charges కట్టారా లేదా అని మాత్రమే చూడాలి. రిజిస్ట్రేషన్ చేసే హక్కు ఉందా లేదా, అతను ఓనరా కాదా, ఇవన్నీ టైటిళ్ళు వెరిఫికేషన్ చేయడానికి రిజిస్ట్రేషన్ అథారిటీకి ఎటువంటి హక్కులు లేవు. కంపల్సరీగా రిజిస్ట్రేషన్ చేయవలసిందే అని తీర్పిచ్చారు అజయ్ కుమార్ యాదవ్ వర్సెస్ స్టేట్ ఆఫ్ జార్ఖండ్. దీన్ని బట్టి తెలిసేదేంటి? రిజిస్ట్రేషన్ అథారిటీసు కేవలము తమకు డబ్బులు కట్టారా లేదా అని చూడాలి మాత్రమే. ఈ రిజిస్ట్రేషన్ చేసే హక్కు ఉందా లేదా, టైటిల్ ఉందా లేదా, కెపాసిటీ ఉందా లేదా, అర్హత ఉందా లేదా అని అడగడానికి రిజిస్ట్రార్కి ఎటువంటి హక్కులు లేవు. కళ్ళు మూసుకొని రిజిస్ట్రేషన్ చేయవలసిందే అని చెప్పి ఈ తీర్పు ద్వారా మనకి తెలుస్తోంది. Thank you.